Hi hello friends, welcome back to our channel. ఊరు నుంచి వచ్చిన అమరేంద్ర తమ్ముడు వినోద్ ఒక్కసారిగా హారతి ఇచ్చిన అనామికాను చూసి షాకీ అయితే గురి అవుతాడు. ఇదంతా చూస్తున్న మనోహరి, ఇదేంటిది వినోద్ ఈ అనామికాను అంతలా చూస్తున్నాడేంటి అని చెప్పేసి ఎంతగానో అనుమానం పడిపోతూ ఉంటుంది. మరి ఇంతకీ ఊరు నుంచి వచ్చిన అమర్ తమ్ముడు వినోద్ అనామికాను చూసి ఎందుకు షాక్ అయ్యాడో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే అమర్ మనోహరిని అయితే టెర్రస్ మీదకి పిలుస్తాడు కదా, మనోహరి భయపడిపోతూ ఉంటుంది. ఇదేంటిది, నన్ను ఒంటరిగా అమర్ పైకి రమ్మన్నాడు, మొత్తానికి నిజం తెలిసిపోయిందా, ఆ బాబ్జీగాడు నిజం చెప్పేశాడా ఏంటి అని చెప్పేసి కంగారు పడిపోతూ, చెప్పు అమర్, నన్ను ఎందుకు పిలిచావు అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది మనోహరి. ఇక వెంటనే అమర్, చూడు మనోహరి, నేను ఏదైనా చాలా స్ట్రైట్గా మాట్లాడతాను, ఇప్పుడు నువ్వు నాకు అన్నీ కూడా నిజాలే చెప్పాలి అని చెప్పేసి, నువ్వు ఆరు దగ్గర నుంచి ఆరుకి పెళ్ళైన తర్వాత చాలా కాలం దూరంగా వెళ్ళిపోయావు. తర్వాత ఆరు చనిపోతున్న సమయంలో 2 ఏళ్ల తర్వాత మళ్ళీ నువ్వు ప్రత్యక్షమయ్యావు. ఈ 2 ఏళ్ల తర్వాత ఈ 2 ఏళ్ల పాటు నువ్వు ఎక్కడున్నావు, ఈ 2 ఏళ్ల వ్యవధిలో నీ జీవితంలో ఏం జరిగినాయి, ఈ 2 ఏళ్ల సమయంలో ఎటువంటి మార్పులు వచ్చాయి, ఇవన్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్పు మనోహరి చెప్పు అని చెప్పేసి అనగానే, అదేంటమర్ అలా అడుగుతున్నావు, నా మీద ఏమైనా అనుమానం పడుతున్నావా అని అనగానే, చూడు మనోహరి, నేనొక ఆఫీసర్ని, అవన్నీ కూడా తెలుసుకుంటేనే రానున్న రోజుల్లో ఎటు నుంచి ఎటువంటి ప్రమాదాలు రాబోతున్నాయో ఇవన్నీ కూడా ఎవరు నా పక్కన ఉన్న శత్రువులో తెలుసుకోవాలనుకుంటాను. ఎందుకంటే నువ్వు కూడా ఈ ఇంట్లోనే ఉన్నావు కదా, ఈ ఇంటి మనిషిలానే ఉన్నావు, అందుకోసమే నీ శత్రువులు కూడా ఈ రకంగా పగ తీర్చుకోవచ్చేమో. ఈ 2 ఏళ్లలో నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చు, లేకపోతే నువ్వెవరి చేతులైనా మోసపోవచ్చు. ఏదేమైనా జరిగి నువ్వు మా ఇంట్లో ఉంటున్నావు కాబట్టి నీకు ఆశ్రయం ఇచ్చినందుకు నా ఫ్యామిలీని టార్గెట్ చేయొచ్చు, కాబట్టి మొత్తానికి నిజం చెప్పు మనోహరి అని చెప్పేసి అనగానే, ఏం చేస్తానమర్, దూరంగా వెళ్ళిపోయాను, ఎక్కడైనా అనాథను కదా, కాబట్టి ఇక్కడి నుంచి గుజరాత్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాను, అలా అక్కడ కూడా ఒక ఆశ్రమంలోనే ఉంటూ ఏదైనా జాబ్ సర్చెస్ అయితే చేశాను. జాబ్ గురించి ఎక్కడా నాకు జాబ్స్ రాలేదు. ఇక ఆ ఫౌండేషన్స్ కోసం, పిల్లలకి మంచి జరగడం కోసం, ఆ అనాథాశ్రమాలకి మొత్తానికి కూడా వెల్ఫేర్ కోసం అటు ఇటు తిరుగుతూ ఉన్న సమయంలోనే 2 ఏళ్ళు పూర్తయిపోయింది. ఆ పిల్లలతోనూ అనాథలతోనే నా జీవితం సాగిపోయింది అమర్ అని అంటూ ఉండగా, సరే అయితే మనోహరి, ఇక నువ్వు కూడా ఎంతకాలం ఈ ఇంట్లో ఒంటరిగా ఉంటావు కాబట్టి ఈ బాబ్జీగాడు నిజం చెప్పేసిన తర్వాత అరుంధతి విషయం ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను మిస్సమ్మ కలిపి నీకు ఒక సంబంధం చూసి పెళ్లి కూడా చేసి ఒక ఇంటి వాడిని చేద్దామనుకుంటున్నాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మనోహరి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అమర్, నేను నీకు భారం అయిపోతున్నానా అని అంటూ ఉంటే, చూడండి మేడం గారు, ఆడపిల్ల అన్నాక ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సి తీరాల్సిందే కదా. అలా అయితే మిస్సమ్మ భారమా తన తండ్రికి? అయినప్పటికీ కూడా మిస్సమ్మ తన తండ్రిని వదిలి నలుగురు పిల్లలు ఉన్న మా సార్ని పెళ్లి చేసుకోలేదా? అలానే మీరు కూడా ఏదో ఒక పెళ్లి చేసుకుంటే ఆ భర్తతో జీవితాంతం సంతోషంగా ఉండొచ్చు. మా సార్ అనేది కూడా అదేలేండి. అయినా ముందు ఈ బాబ్జీగాడు నిజం చెప్తాడు కదా, దాని ప్రకారం ఆలోచిద్దాం అని చెప్పేసి అనగానే, ఓకే అమర్ ఉంటాను అని చెప్పేసి, అమ్మయ్యా అటు ఇటు అనాథాశ్రమానికి తిరగడమే సరిపోయిందనుకున్నాను. ఆ 2 ఏళ్లలో నేను రణ్వీర్ని పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత నాకు ఒక పాప పుట్టింది. ఆ పాపను అనాథాశ్రమంలో వదిలేశానని నిజం చెప్పలేదు. ఆ నిజం కూడా అమర్కి తెలియలేదు. Thank God అని చెప్పేసి మనోహరి కిందకైతే వచ్చేస్తుంది. ఆ తర్వాత పిల్లలందరూ కూడా నైట్ భోజనం చేస్తూ ఉంటారు. ఇక వెంటనే పిల్లలు, రేపు మార్నింగ్కి మీ బాబాయ్ వచ్చేస్తున్నాడు, ఇక వీళ్ళ అల్లరి మరీ ఎక్కువ పెరిగిపోతుంది అని చెప్పేసి అంటూ ఉండగా పక్కనే ఉన్న ఇక అమర్ అంటూ ఉంటాడు, చూడండి అనామిక, పిల్లలు రేపటి నుంచి ఇంకా ఎక్కువ వాళ్ళ బాబాయ్ తోటి ఆటలాడుతూ పాటలు పాడుతూ ఉంటారు, కానీ టైం టేబుల్ మాత్రం కరెక్ట్గా ఫాలో అయి తీరాల్సిందే అని అనగానే, ఓకే సార్ నేను చూసుకుంటాను సార్, ఎలాగో వాళ్లకు మొత్తం టైం టేబుల్ అంతా కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసేది నేనే కదా, అంతా నేనే చూసుకుంటాను అని చెప్పేసి అనామిక అయితే అంటూ ఉంటుంది. ఇక గుడ్ నైట్ పిల్లలు అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే వాళ్ళ తాతయ్య నానమ్మ కూడా బాయ్ చెప్పేసి నిద్రపోతూ ఉంటారు. కానీ బాగి మాత్రం డల్గానే ఉంటుంది. ఎందుకని చెప్పేసి మిస్సమ్మ డల్గా ఉందో అమర్కు అర్థం కాదు. అమర్ ఎంత అడిగినప్పటికీ కూడా మిస్సమ్మ మీరందరూ చాలా గ్రేట్ అండి, నిజం చెప్పాలి అంటే మీకన్నా పిల్లలు ఇంకా గ్రేట్. చిన్న పిల్లలైనా సరే వాళ్ళకి చాలా సంస్కారం, ఎదుటి వాళ్ళను బాధ పెట్టకూడదని చెప్పేసేసి పిల్లలు చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఒక్కొక్కసారి అని చెప్పేసి మిస్సమ్మ నిద్రపోండి అని చెప్పేసి నిద్రపోతూ ఉంటుంది. ఏమైంది మిస్సమ్మకు, ఎందుకని చెప్పేసి ఇలా ప్రవర్తిస్తుంది? రాతోడికి ఏమైనా తెలుసేమో, రాతోని కనుక్కోవాలి అని చెప్పేసి అమర్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అవుతుంది కదా, పిల్లలైతే తొందరగా రోజు కన్నా ముందుగానే లేచి హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి, నానమ్మ తాతయ్య ఇంకా బాబాయ్ రాలేదేంటి, బాబాయ్ నా కోసం ఏం తీసుకుని వస్తాడనుకుంటున్నావు, బాబాయ్కి నేనే ఫేవరెట్ కాబట్టి నాకే ఎక్కువ టాయ్స్ తీసుకొస్తాడు అని చెప్పేసి ఇక అంజలి పాప అంటూ ఉంటుంది.
ఇలా అందరూ అనుకుంటూ ఉండంగా ఇక వినోద్ అయితే ఇంటి ముందుకి రావటం తెలుస్తుంది. ఇక వెంటనే ఆ బాబాయ్ వచ్చేశాడు అని చెప్పేసేసి పిల్లలు పరుగు పరుగున వినోద్ దగ్గరికైతే వెళ్తాడు. ఇక వెంటనే ఇక సదాశివం నిర్మలమ్మ కూడా హారతి ఇచ్చి మరి లోపలికి తీసుకుని రావాలి, అనామిక నువ్వు వెళ్ళి హారతి రెడీ చేయమ్మా అని అనగానే అలాగే అని చెప్పేసేసి అనామిక హారతి రెడీ చేస్తుంది. ఇక పిల్లలు బాబాయ్ అని చెప్పేసి హక్ చేసుకుంటూ ఉంటారు. ఇక వినోద్ అయితే రావటం రావటమే అమర్ కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. ఆశీర్వాదం తీసుకున్న తర్వాత సారీ అన్నయ్య, వదినలేని ఈ ఇంటిని నేను అస్సలు భరించలేకపోతున్నాను. చాలా కాలం నిన్ను పిల్లల్ని నేను చూస్తూ భరించలేకే వదిన చివరి క్షణాలను కూడా చివరి మొహాన్ని కూడా నేను చూడలేకపోయాను అని చెప్పేసేసి ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండంగా ఒక్కసారిగా అనామిక వచ్చి హారతిస్తుంది. హారతిచ్చి బొట్టు పెట్టిన అనామికను అలానే కన్నార్పకోకుండా చూస్తూ ఉంటాడు వినోద్. ఇదేంటిది ఇలాగంగా చూస్తున్నాడు ఏంటి, అనామికకు వినోద్కి ఏమైనా మధ్య సంబంధం ఉందా, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి మనోహరి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లోపలికి వచ్చిన తర్వాత నాన్న వినోద్ ఇంకా ఏంట్రా విశేషాలు అని చెప్పేసి అనగానే ఇంకేముంటాయమ్మా, మొత్తానికి అయితే జాబ్ కూడా రెడీ, స్టడీస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అని అంటూ ఉండగా అయితే ఇప్పుడు మనం బాబాయ్కి పెళ్లి చేయాలన్నమాట, బాబాయ్కి పెళ్లి కూతుర్ని చూడాలన్నమాట అని అంటూ ఉంటారు పిల్లలు. ఇక వినోద్ మాత్రం అనామికను చూస్తూ ఉంటాడు. ఇదేంటిది రావటం రావటమే వినోద్ కళ్ళు అనామిక మీద పడినట్టున్నాయే అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉండగా అవన్నీ తర్వాత కానీ అలసిపోయి వచ్చినట్టున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రారా అని చెప్పేసి సదాశివం చెప్పడంతో వినోద్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళ అమ్మ చేతి పెసరట్టు ఉప్మా ఇవన్నీ కూడా చాలా బాగా చక్కగా తిని రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు తన గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. తన కాలేజ్ డ్రెస్లో ఎప్పటి నుంచో తన పక్కన ఉన్న ఫ్రెండు అనామికను ప్రేమిస్తూనే వచ్చాడు. అనామికను తను ముందు ప్రేమించినా కూడా తన ఫ్రెండు తన ప్రేమను సక్సెస్ కాకుండా అనామికకు ముందు ప్రపోజ్ చేసి అనామికను అయితే ప్రేమించినట్టు చేసుకుంటాడు. పెళ్లి చేసుకుంటున్న టయానికి ఇక అతనైతే మోసం చేయటంతో అనామిక చచ్చిపోయింది అని చెప్పేసి అందరూ అనుకుంటూ వచ్చారు. ఆ తర్వాత యాక్సిడెంట్లో తన ఫ్రెండ్ కూడా కొంతకాలానికి చనిపోతాడు. కానీ మొత్తానికి తను ముందు ప్రేమించిన అనామికను తన ప్రేమ ఏంటో తెలియనివ్వకోకుండా పక్కన ఉన్న ఫ్రెండ్ మోసం చేసి అనామికను ప్రేమిస్తున్నానని మోసం చేసి ఆ తర్వాత వచ్చేసేసి తాను కూడా యాక్సిడెంట్లో చనిపోతాడు. కానీ ఇప్పుడు అనామిక కాలేజీలో నన్ను చూసినట్టు కానీ తను ప్రేమించిన వ్యక్తి గురించి తను ఎంతగానో బాధపడి సూసైడ్ చేసుకుందని చాలా రూమర్లు వచ్చాయి. కట్ చేస్తే అనామిక పిల్లల కేర్ టేకర్గా మా ఇంట్లోకే వచ్చింది. అంటే అనామిక నాకు సొంతం అని చెప్పేసి దేవుడు ఈ రకంగా నాకు నిజాన్ని చూపించబోతున్నాడా? ఆ రోజు నా ప్రేమను తెలుపుకోకుండా అడ్డుపడటంతో ఎప్పటికైనా అనామిక నాకే సొంతమని అనామికను సేఫ్గా దేవుడు నా ఇంటికి పంపించాడా ఏమో, అనామిక మనసులో ఏముందో, అసలు అనామిక చూసిన తర్వాత కూడా నన్ను కనీసం తెలిసిన వ్యక్తిగా కూడా గుర్తించలేదు. అంటే అనామికకు ఏం జరిగింది, ఫ్లాష్ బ్యాక్ ఏమై ఉంటుంది, తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి వినోద్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తన కాలేజ్లో ప్రేమించిన అమ్మాయి, కాకపోతే తన ఫ్రెండ్ తను ప్రేమిస్తున్నానని చెప్పేసేసి మోసం చేసిన అనామికను ఇప్పుడు చూసి హ్యాపీగా ఉంటాడు వినోద్. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఇక బయట వెయిట్ చేస్తూ ఉంటాడు అమర్. పోలీసులు ఇన్ఫర్మేషన్ నుంచి కాల్ చేస్తూ ఉంటారు. అదే సమయంలో రాథోడ్ వస్తాడు. రాథోడ్, మిస్సమ్మ ఎందుకు బాధపడుతుందో నీకేమైనా తెలుసా? అసలు ఏం జరిగింది? 2 డేస్ కొడైకెనాల్లో బాగానే ఉంది కదూ అని చెప్పేసి అనగానే, సార్ మీకు నిజం చెప్పకపోతే నన్ను చావగొడతారు, కానీ పిల్లలు చేసింది చెప్తే నన్ను ఏమంటారో, కానీ మిస్సమ్మకు ఏం తెలిసిందో ఏం తెలీదో నాకు తెలియదు సార్, కానీ పిల్లలు మాత్రం ఒకటి చేశారు సార్ అని చెప్పేసి పిల్లలు చేసింది చెప్తారు. మిస్సమ్మ గుర్తు పెట్టుకోలేదు, మిస్సమ్మకు నిజం తెలియలేదు అన్న విషయం కూడా చెప్తాడు రాథోడైతే. ఇంత పని చేశారా పిల్లలు అని చెప్పేసేసి పిల్లలతో సీరియస్ అవుదామనుకునే లోపల అమర్కు పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి కాల్ అయితే వస్తుంది. సార్, యాక్చువల్గా బాబ్జీ గాడు ఇక్కడ అరెస్ట్ అయ్యాడు, కానీ బాబ్జీ గాడి ఫ్యామిలీ ఎవరో మనం తెలుసుకోవాలి సార్. వాళ్ళ ఫ్యామిలీతో చెప్పించినా నిజం చెప్తారు. కాబట్టి బాబ్జీకి భార్యా బిడ్డలు ఉన్నట్టు తెలిసింది, వాళ్ళు మీ ఊర్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి బాబ్జీ హైదరాబాద్లో తన ఫ్యామిలీ ఎక్కడ ఉందో తెలుసుకోండి సార్ అని చెప్పేసి అనగానే, సరే అయితే తప్పకుండా తెలుసుకుంటాం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మొన్నటిదాకా ఉన్న బాబ్జీ వాళ్ళ భార్యా బిడ్డలు ఎప్పటి నుంచో కనిపించడం లేదని చెప్పేసేసి చెప్పటం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొడైకెనాల్లో ఉన్నప్పటికీ కూడా మనోహరి హైదరాబాద్లో ఉన్న బాబ్జీ ఫ్యామిలీని కిడ్నాప్ చేపిస్తుంది. ఇక కిడ్నాప్ అయ్యారని తెలుసుకున్న తర్వాత అంటే బాబ్జీగాడు నిజం చెప్పేస్తాడని, బాబ్జీగాడు నిజం చెప్పకోకుండా తన భార్యని బిడ్డను ఎవరో కావాలని కిడ్నాప్ చేశారనమాట. అంటే వాళ్ళ భార్య బిడ్డను కాపాడామని వాళ్ళు మన దగ్గర సేఫ్గా ఉన్నారని తెలిస్తే బాబ్జీగాడు క్షణం కూడా ఆలోచించకుండా నిజం చెప్పేస్తాడు రాథోడ్. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనం తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ అప్పటి నుంచి ఆపరేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ రాథోడ్ అన్నీ కూడా మిస్సమ్మకు చెప్తారు కదా. ఇక మిస్సమ్మకి అన్నిట్లోనూ కూడా మనోహరి మీద అనుమానం కదా. సో ఇక మనోహరి వాళ్ళని ఫాలో అవుతూ బాబ్జీ భార్యా బిడ్డలు ఎక్కడ కిడ్నాప్ అయ్యారో తెలుసుకొని మొత్తానికి అయితే వాళ్ళ భార్యని బిడ్డని కిడ్నాప్ నుంచి తప్పించి వాళ్ళని ప్రాణాలతో కాపాడుతుంది మిస్సమ్మ. ఇక ఈ విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళని తీసుకొని స్టేషన్కి రావడంతో ఇక నీ భార్య బిడ్డలు నీ కళ్ళ ముందే ఉన్నారు, నిన్ను కూడా వదిలేస్తాము, హ్యాపీగా జీవితంలో సంతోషంగా ఉండొచ్చు, లేదు కూడదని అన్నావనుకో తర్వాత నీ ఇష్టం అని చెప్పడంతో చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను. తిండి తిప్పలు లేకోకుండా నా భార్య బిడ్డలు బాధపడ్డారు. అలాంటి వాళ్ళను మీరు క్షేమంగా కాపాడారు. ఇక నా తప్పు నేను తెలుసుకున్నాను సార్. ఇప్పటికైనా నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా అని చెప్పేసి బాబ్జీ అయితే నిజం చెప్తూ ఉండగా అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఎపిసోడ్ ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.